అంటే సువాసనైనటువంటి మంగళ ద్రవ్యాలు కలిసినటువంటి నీటిని నీకు ఇస్తున్నానయ్యా, స్నానం చెయ్యి అంటూ బాబావారికి వేస్తున్నాం. వేద సూక్త సమాయుక్తే యజ్ఞ సామ సమన్వితే సర్వవర్ణ ప్రదేశే దైవవాససి ప్రతిగృహ్యత. ఓం శ్రీ సాయినాథాయ నమః. వస్త్రయుగ్నం సమర్పయామి. దీనికి కూడా కొంచెం గంధం అది బొట్టు పెట్టి పెట్టండి. అంటే కట్టుకోవడానికి బట్టలు ఇస్తున్నాము స్నానం అయిన తర్వాత అని చెప్పి బాబావారికి ఫోటో దగ్గర అంటించి అట్లా అతికించి పెట్టండి. సూత్రమంతరతం యోషాం జ్ఞాన యజ్ఞోపవీతీనాం తైవే సూత్ర విధో లోకే తే చ యజ్ఞోపవీతినః. ఓం శ్రీ సాయినాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. నిన్నేసేయండి. పూర్వకాలంలో ఏదైనా మంచి చెడు అనే విషయాలు ఇప్పుడంటే మనకంతా బ్రాహ్మణులు అందరూ ఉన్నారు తెలుసు కాబట్టి పోయి అడుగుతాం. అప్పుడు పూర్వంలో ఎవరైనా ఏదైనా మంచి చెడు విషయాలు తెలుసుకోవాలంటే ఎవరైతే యజ్ఞోపవీతం వేసుకుంటారో వాళ్లే పండితులు, వేదం తెలిసిన వాళ్ళు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగేవాళ్ళంట. మనకి ఇప్పుడు బాబా వారు కూడా జ్ఞానస్వరూపి కదా, అందుకు ఆయనకు కూడా మనం యజ్ఞోపవీతం వేసామన్నమాట. శ్రీగంధం చందనం, గంధం అందుకోండి పువ్వుకి. శ్రీగంధం చందనం దివ్యగంధాఢ్యం సుమనోహర విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీగంధం సమర్పయామి. మంగళం అందేసే మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. పెట్టేసేయండి. అంటే పూర్వకాలం సెంట్లు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడైతే వచ్చినాయి అన్నీ కొట్టుకుంటాం. కానీ మంచి గంధాన్ని బాబావారికి దేవుళ్ళకి కానీ అద్దేవారు అనమాట, మంచి సువాసన అయినటువంటి గంధాన్ని. అలా మనం కూడా బాబావారికి గంధం అద్దాం. కొన్ని బాబావారికి పాదం దగ్గర నుంచి నొప్పులు ఉంటే కూడా ఇది చెప్పినప్పుడు, ఈ మంత్రం చెప్పినప్పుడు మీరు అక్షింతలు వేస్తూ అనుకుంటే మన శరీరంలోని బా బాధను కూడా బాబావారు తగ్గిస్తారనమాట. ఇప్పుడు అప్పట్లాగా మళ్ళీ ఒక ఇరవై అక్షింతలు చేతిలో తీసుకుంటే చీలమండలం మీద. ఓం శీలధిని వాసినే నమః. జంగే పూజయామి మోకాలి క్రింది భాగం మీద. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. జానుని పూజయామి మోకాళ్ల మీద. ఓం సర్వాధారాయ నమః. ఉరు పూజయామి తొడల మీద. ఓం సాధురూపాయ నమః. జగనం పూజయామి తొడల పైభాగం మీద. బ్రహ్మచర్య ప్రభాసితాయ నమః. ఉదరం పూజయామి పొట్ట మీద. ఓం తాపస శ్రేష్టాయ నమః. హృదయం పూజయామి గుండెల మీద. ఓం నిరాడంబరాయ నమః. హస్తౌ పూజయామి చేతుల మీద. ఓం సర్వభూతాంతర్యామినే నమః. బాహు పూజయామి భుజముల క్రింది భాగం మీద. ఓం భక్తాభీష్టప్రదాయ నమః. స్కందౌ పూజయామి భుజముల మీద. ఓం ముక్తిప్రదాయకాయ నమః. కంఠం పూజయామి కంఠం మీద. ఓం జ్ఞానబోధకాయ నమః. చుబుకం పూజయామి గెడ్డం మీద. ఓం ఆదివ్యాధి నిర్మూలనాయ నమః. అధరోష్టం పూజయామి పెదవుల మీద. ఓం భూతగణభేషజ్యాయ నమః. ముఖం పూజయామి నోటిపైన. ఓం నింబవృక్షమూల తలంగతాయ నమః మీ ముక్కుపైన. ఓం సమస్త.